విశాఖలో చిరు వ్యాపారులు ఉపాధి కోల్పోయి రోడ్డున పడి విలపిస్తుంటే ఆహా ఓహో అంటూ పీతల మీడియా ముందు అరుపులు. ఎమ్మెల్యేలు సైతం లంగ్స్ పేరుతో తొలగింపులు వ్యతిరేకిస్తే పార్టీలో పదవి కూడా లేని పీతల మూర్తి ప్రభుత్వ ప్రతినిధిగా స్టేట్మెంట్ ఇస్తూ బిల్డప్. ఆపరేషన్ లంగ్స్ 2.0పై ప్రెస్ మీట్ పెట్టి స్టేట్మెంట్ పాస్ చేయమని చంద్రబాబు చెప్పారో పవన్ కళ్యాణ్ చెప్పారో మూర్తికే తెలియాలి, లేదా వాళ్ళు చెప్పమన్నట్టు రాత్రి కలగని ఉదయం ప్రభుత్వ ప్రతినిధిగా మాట్లాడారేమో. వార్డులోని చిరు వ్యాపారుల ఉపాధిని పీతల దెబ్బ కొట్టడంతో వారు హైకోర్టుకెళ్లి ఆర్డర్ తేవడంతో కక్షతో కౌంటర్ పిటిషన్ వేసి హైకోర్టు ఆదేశాలతో చిరు వ్యాపారుల పొట్ట కొట్టి మూర్తి వికృత ఆనందం. జీవీఎంసీ కమిషనర్ ఆపరేషన్ లంగ్స్ అంటూ హైకోర్టు ఆదేశాలకు పేరు పెట్టి ప్రభుత్వ ప్రోగ్రాంలా కవరింగ్. కూటమి ప్రభుత్వం నుండి ఆపరేషన్ లంగ్స్ అంటూ ఏ జీవో రాలేదు. తానే ప్రభుత్వాన్ని నడిపిస్తున్నట్టు, తానే జీవోను తీసుకొచ్చినట్టు పీతల మీడియా ముందు కేకలు. తమ కళ్ళ ముందే చిరు దుకాణాలను తొలగిస్తూ ఉంటే పేదల ఆర్తనాదాలు చేయలేదట, సంతోషించారట. పైగా 90% మంది ప్రశంసించారట. మరి చిరు వ్యాపారులందరూ అన్ని జోన్ల కార్యాలయం ముందు నిరసనలు ఎందుకు చేస్తున్నారో పీతలే చెప్పాలి. వారి వద్దకు పీతల వెళ్లి ఉంటే ఆనందంగా ఉన్నారో లేదో తెలిసేది. కానీ ఆ సాహసం చెయ్యడు. ప్రజలు హర్షిస్తున్నారంటూ మీడియాకు సోది. కూటమి ప్రభుత్వం వచ్చి 15 నెలలు దాటింది. నిజంగా స్ట్రీట్ వెండర్ యాక్ట్ అమలు చేసుంటే చిరు వ్యాపారులు రోడ్డు మీద పడేవారే కాదు. దసరా పండుగకు వారంతా వ్యాపారం లేక ఆకలితో అలమటిస్తే ఇప్పుడు ఆ యాక్ట్ అమలు చేస్తామని పీతల సొల్లు కబుర్లు. చిరు వ్యాపారులు, ఫుడ్ కోర్ట్ దుకాణదారులు తన్ను ప్రసన్నం చేసుకోవడానికే పీతల ఈ కుయుక్తులని అందరికీ తెలిసిందే.